హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి india కి రాబోతున్న one of the biggest investment వచ్చేసి Foxconn తన సెకండ్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ని india లో ఎస్టాబ్లిష్ చేయాలని ఆగస్ట్ నుంచి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. Foxconn అఫీషియల్స్ ఆగస్ట్ నుంచి వచ్చి india కి వచ్చి పర్టికులర్లీ సౌత్ ఇండియన్ స్టేట్స్ మొత్తాన్ని విజిట్ చేశారు. సౌత్ ఇండియన్ స్టేట్స్ మొత్తాన్ని విజిట్ చేస్తే ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్కలా స్పందించింది. Foxconn అనే కంపెనీని వదులుకునే దానికి సౌత్ india లో ఉన్న ప్రధానంగా 4 రాష్ట్రాలు andhrapradesh, Telangana, Karnataka as well as Tamil Nadu ఏ రాష్ట్రాలు ఒప్పుకోలే. బట్ కొన్ని రకాలుగా చూసుకుంటే సౌత్ india లో తమిళనాడు కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ ఉండింది. Because 2006 నుంచి శ్రీపెరంబుదూరు దగ్గర వాళ్ళకు ఒక Foxconn నోకియా, అప్పటి నోకియా మొబైల్ ఫోన్కి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని తయారు చేసి అక్కడి నుంచి మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించే ప్లాంట్ అక్కడ ఒకటి ఉండటం వల్ల సో తమిళనాడుని కన్సిడర్ చేస్తున్నారు, andhrapradesh ని కన్సిడర్ చేశారు, telangana ని కన్సిడర్ చేశారు, యాజ్ వెల్ యాజ్ మనకు బెంగళూరు కర్ణాటకని కూడా కన్సిడర్ చేశారు. సో ఒక్కొక్క రాష్ట్రం ఒక్కోలా స్పందించింది. andhrapradesh దగ్గర దగ్గరగా ఈ శ్రీ సిటీలో ప్లాంట్ పెట్టుకునే దానికి 2000 ఎకరాల ల్యాండ్ ఇస్తామని ఆఫర్ ఇచ్చింది. తర్వాత తమిళనాడు ప్రభుత్వం, telangana ప్రభుత్వం కూడా 200 ఎకరాలు ల్యాండ్ ఇచ్చేసి కొంగరకలాన్ దగ్గర Foxconn సిటీ కట్టుకునే దానికి పర్మిషన్స్ ఇస్తామని చెప్పారు. అండ్ కర్ణాటక వచ్చేసి కర్ణాటకలో ఉన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏదైతే ఉందో మనకు ఇంక్యుబేషన్ హబ్ అవనండి, ఇన్నోవేషన్ పరంగా అడ్వాంటేజెస్ ఉన్నాయి మా దగ్గర, ఎన్నో ఇన్నోవేషన్ హబ్ సిటీగా కర్ణాటక ఉంది కాబట్టి. అండ్ ఫ్యూచర్లో we are going to construct one more city, innovation city, so మా దగ్గర పెడితే బాగుంటుంది అనేసి కర్ణాటక IT minister కూడా Foxconn అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. బట్ అల్టిమేట్గా ఈరోజు వచ్చిన బిజినెస్ స్టాండర్డ్కి వచ్చిన న్యూస్ ఏంటంటే, so second largest battery plant తమిళనాడులోని చెన్నైకి 50 కిలోమీటర్స్ నార్త్లో 200 ఎకరాల్లో ఒక ప్లాంట్ పెట్టేదానికి ఆల్మోస్ట్ డిస్కషన్స్ ఫైనల్ స్టేజ్కి వచ్చాయంటే 200 ఎకరాల భూమి ఇస్తున్నారు. తర్వాత అడిషనల్ ఇన్సెంటివ్స్, ఏ రాష్ట్రం కూడా Foxconn ని అట్రాక్ట్ చేసేదానికి ఇంత పెద్ద company and second biggest electronic battery manufacturing company రాబోతున్న తరుణంలో అన్ని స్టేట్స్ మేము ల్యాండ్ ఇస్తాము, కంపెనీకి మీరు ప్లాంట్ పెట్టుకోండి అని Andhra Pradesh, Tamil Nadu, Karnataka and Tamil Nadu కూడా చెప్పే, కానీ తమిళనాడు ఇంకొక స్టెప్ అడ్వాన్స్కి వెళ్ళి ల్యాండ్తో పాటు 200 ఎకరాల ల్యాండ్తో పాటు ట్యాక్స్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తామని చెప్పడం వల్ల ఆ ఫైనల్ స్టేజ్ ఆఫ్ డిస్కషన్కి అయితే Foxconn కంపెనీ వాళ్ళు తమిళనాడు ప్రభుత్వం వెళ్ళింది. కపుల్ ఆఫ్ డేస్లో అది ఫైనలైజ్ అయిపోయి తమిళనాడుకి చెన్నైకి ఒక నార్త్ 50 కిలోమీటర్స్ నార్త్లో అయితే ప్లాంట్ అయితే పెట్టేదానికి Foxconn అయితే సంసిద్ధతను అయితే వ్యక్తం చేసింది. అండ్ నేను ఇంతకు ముందు కూడా Foxconn గురించి ఒక వీడియో చేసి అందులో క్లియర్గా చెప్పాను. Foxconn యొక్క అడ్వాంటేజెస్ ఏంటంటే, Foxconn అనే కంపెనీ జెండర్ ఈక్వాలిటీని చాలా అద్భుతంగా ప్రమోట్ చేస్తుంది. ఉమెన్కి equal priority on par with men. A private company కూడా జెండర్ ఈక్వాలిటీని ప్రమోట్ చేసుకుంటూ ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు నాకు తెలిసి గ్లోబల్ లెవెల్లో ఏ కంపెనీలు నేను ఇప్పటి వరకు వినలేదు. సబ్జెక్ట్ టు కరెక్షన్ ఏదైనా 1 or 2 ఉండొచ్చు, బట్ నాకు తెలిసినంత వరకు నేను అలాంటి ఒక కంపెనీ ఉందని అయితే వినలా. బట్ Foxconn మాత్రం జెండర్ ఈక్వాలిటీని చాలా అద్భుతంగా ప్రమోట్ చేసుకుంటూ ఆన్ పార్ విత్ మెన్ ఉమెన్కి ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇచ్చుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేసింది. సో ఇప్పుడు when it comes to this particular plant, ఈ ప్లాంట్ వచ్చేసి దగ్గర ఎగ్జాక్ట్లీ ఏంటంటే battery energy storage system. So ఈ battery energy storage system Foxconn యొక్క 3+3 స్ట్రాటజీతో ప్లాంట్ని ఎక్స్పాండ్ చేసే ప్రయత్నంలో భాగంగా india ని చూజ్ చేసుకుంది. ఆ 3+3 స్ట్రాటజీ ఏంటంటే ప్రధానంగా 3 సెక్టర్స్ మీద Foxconn ఫోకస్ చేయబోతుంది. అందులో నెంబర్ 1 వచ్చేసి ప్లాంట్ పెట్టిన వెంటనే వాళ్ళు ప్రొసీడ్ అయ్యేది కూడా ఎలక్ట్రానిక్ వెహికల్కి రిలేటెడ్ బ్యాటరీస్. ఫస్ట్ ఎలక్ట్రిక్ వెహికల్స్కి రిలేటెడ్ బ్యాటరీస్, సెకండ్ వచ్చేసి డిజిటల్ హెల్త్ మీద సెకండ్ ప్రయారిటీకి పెట్టుకున్నారు, అండ్ థర్డ్ ప్రయారిటీగా వచ్చేసి రోబోటిక్స్ మీద పెట్టుకున్నారు. సో ఈ 3+3 స్ట్రాటజీస్లో ఈ 3 సెక్టార్స్ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ప్రైమరీ ఫోకస్ వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే india లో మెయిన్లీ సిటీస్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క ప్రామినెన్స్ పెరుగుకుంటూ వస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని india లో ఉన్న హ్యూజ్ మార్కెట్ని బేస్ చేసుకొని ఫస్ట్ ప్రయారిటీ ఎలక్ట్రిక్ వెహికల్ మీద పెట్టుకున్నారు. ఆ సెకండ్ ప్రయారిటీ వచ్చేసి digital health and third priority వచ్చి రోబోటిక్స్ మీద పెట్టుకుని 3+3 స్ట్రాటజీతో వెళ్తున్నారు. అండ్ ఏదైతే ఈ ప్లాంట్ రాబోతుందో electrical battery storage battery system ఏదైతే రాబోతుందో వీళ్ళదు ఖచ్చితంగా సబ్స్టాన్షియల్ గ్రోత్ అయితే ఉండేదానికి ఆస్కారం ఉంది. అంత గ్రోత్ ఉంటుంది కాబట్టి సౌత్ india లో ఉన్నటువంటి ప్రధానంగా ఇండస్ట్రియల్లీ అడ్వాన్స్డ్గా ఉన్న 4 రాష్ట్రాలు కూడా చాలా అద్భుతంగా పోటీపడి మహారాష్ట్రానికి రావాలంటే మహారాష్ట్రానికి రావాలని చాలా అన్ని రాష్ట్రాలు ట్రై చేశాయి. బట్ అల్టిమేట్గా కొంచెం అడిషనల్ బెనిఫిట్స్ ఇస్తున్నటువంటి తమిళనాడు, తర్వాత తమిళనాడులో ఆల్రెడీ వాళ్ళ ప్లాంట్ 2006 నుంచి కూడా ఆపరేషన్లో ఉంది కాబట్టి నోకియాకి కావాల్సినటువంటి రా మెటీరియల్ మొత్తం టెలిఫోన్ నోకియా సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్కి కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం అక్కడి నుంచే తయారై పంపింది కాబట్టి తమిళనాడు వెళ్ళేదానికి వాళ్ళు మొగ్గు చూపే ప్రయత్నం అయితే చూపించారు. అయితే ఇక్కడ market value of this particular company వచ్చేసి దగ్గర దగ్గరగా $1.4 ట్రిలియన్ అండి. సో ఇది చాలా ప్రీసియస్ థింగ్. ఈ కంపెనీ కోసం ఎన్ని రాష్ట్రాలు ఇంత అద్భుతంగా బలంగా ఎందుకు పోటీపడి మహారాష్ట్రానికి రావాలంటే మహారాష్ట్రానికి రావాలని తమిళనాడు అవనివ్వండి, కర్ణాటక అవనివ్వండి, andhrapradesh అవనివ్వండి, telangana అవనివ్వండి ఎందుకు పోటీ పడ్డాయంటే 1.4 ట్రిలియన్తో ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ జరగబోతుందంటే జస్ట్ ఇమాజిన్ ఎంత లెవెల్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగేదానికి ఆస్కారం ఉందనేసి. అండ్ $1.4 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్తో కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ వచ్చేసి 20%గా పెట్టుకొని పనిచేసే యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారు కాబట్టి డెఫినెట్గా ఈ కంపెనీ కానీ ఏ రాష్ట్రంకి వచ్చినా ఆ రాష్ట్రం చాలా బాగుంటుందని అనుకున్నా అని చెప్పాను నేను. అది andhrapradesh కి వస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తి andhrapradesh are Telangana Telugu రాష్ట్రాలకు వస్తే బాగుంటుందని కోరుకున్నా. బట్ అన్ఫార్చునేట్ థింగ్ అనుకోండి, లేకపోతే మన పొలిటీషియన్స్ యొక్క పర్సివరెన్స్ సరిగ్గా లేదనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకోండి, అల్టిమేట్గా వాళ్ళు తమిళనాడులో పెట్టేదానికైతే ఒక డెసిషన్ అయితే ఫైనల్గా తీసుకున్నారు. And when it comes to andhrapradesh కి వచ్చేసరికి నా కన్సర్న్ ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని అంటే ఏ ఇన్వెస్టర్ ముందుకు వచ్చి పెట్టుబడులు పెడతాడండి?
డిప్యూటీ సీఎం గారు తాట తీస్తాం, తోలు ఒలుస్తాం, మోకాళ్ళు ఇరగొట్టి కింద కూర్చోబెడతాం అంటే ప్రభుత్వంలో ఉండే పెద్దలు భాష, వాళ్ళ పరిభాష చూడండి ఎంత దరిద్రంగా ఉంటుందో. ఇవన్నీ గ్లోబల్ ఇన్వెస్టర్స్ అన్ని నోటీస్ చేయరు అనుకుంటున్నారు ఏంటి? ఎవ్రీథింగ్ is counted అండి ఫర్ గ్లోబల్ ఇన్వెస్టర్స్. ఎవ్రీథింగ్. పవర్లో ఉన్న పాలిటీషియన్ నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తుంది, ఎవ్రీథింగ్ క్యాలిక్యులేటెడ్. మనం చర్మం ఒలుస్తాం, తోలు తీస్తాం, తాట తీసేస్తాం, కింద కూర్చోబెడతాం. నేను హోంమంత్రి తీసుకుంటే వేరేలా ఉంటుందండి. సాక్షాత్తు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి ఇలా పబ్లిక్లో బెదిరింపు ధోరణులతో మాట్లాడితే ఏ ఇన్వెస్టర్ అన్న ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టేదానికి ఆస్కారం చూపిస్తారా? అండ్ naralokesh గారు అమెరికా టూర్, అమెరికాకి వెళ్ళి IT కంపెనీలతో మాట్లాడి IT companies తీసుకొస్తాను అక్కడికి వెళ్ళిన అతను అమెరికాలో ఈయన చెప్పిన మాట ఏంటంటే రెడ్ బుక్లో second chapter third chapter open చేస్తున్నాను అనేసి ఈయన అమెరికాలో ఎన్టీఆర్ స్టాచ్యూ ఇనాగ్రేషన్ ఏదో సిటీలో జరిగింది, ఏదో సిటీ పేరు మర్చిపోయాను నేను. అక్కడి నుంచి మాట్లాడితే ఆయన అంటాడు red book second chapter third chapter open అవుతుందనేసి. అంటే అమెరికన్ ఇన్వెస్టర్స్ ఎందుకో మీ రెడ్ బుక్ను చూసేదానికి, మీ రెడ్ బుక్ని బేస్ చేసుకొని మీరు చేసే విన్యాసాలు చూసేదానికి అమెరికా నుంచి ఇక్కడికి andhrapradesh కి వచ్చి పెట్టుబడులు పెట్టాలా? సో మాటలు చాలా జాగ్రత్తగా రావాలి. సో పబ్లిక్ మినిస్టర్సే పబ్లిక్లో ఇలా మాట్లాడితే ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ ఏమైపోవాలా? చూశారు కదా ఇప్పుడు $1.4 ట్రిలియన్ ఇన్వెస్ట్మెంట్ డైరెక్ట్గా తమిళనాడుకి వెళ్ళిపోతుంది. ఎంత దూరం ఉంది శ్రీ సిటీకి చెన్నైకి? అక్కడ చాలా తక్కువ డిస్టెన్స్ కదా. మన పర్సీవరెన్స్ అంతా ఈ Foxconn ఎలా తీసుకురావాలనే దాని మీద ఉండాలి. కానీ మా దగ్గర రెడ్ బుక్ ఉంది, తోలు తీసేస్తాం, తాట వలిచేస్తాం, మోకాళ్ళు ఇరగొట్టేస్తాం, ఏంటి మాటలు అసలు? మనస్ఫూర్తి కోరుకున్నాం Foxconn తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి రావాలనేసి. చూడండి తమిళనాడుకి వెళ్ళిపోయింది. సో పెట్టుబడుల ఆకర్షణ మీద andhrapradesh ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు దృష్టి పెడితే బాగుంటుంది. అప్పులు తీసుకొచ్చి అమరావతి ఎలా కడదాం, ఎక్కడ ఎవరు అప్పిస్తారని పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు చూడకుండా ఏ కంపెనీ వస్తే andhrapradesh యువతకు ఉద్యోగాలు దొరుకుద్దో కూడా ఆలోచించండి. ఇప్పుడు Foxconn లాంటి కంపెనీ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయింది, మన దగ్గరికి రాకుండా ఉంటే ఆల్రెడీ మన శ్రీ సిటీ దగ్గర Foxconn ఆల్రెడీ ఉంది కదా. అయినా కానీ మన దగ్గర రాకుండా అటు వెళ్ళారంటే వాళ్ళు అడిషనల్ ఇన్సెంటివ్స్ ఇచ్చారు. మీరు కూడా అలాంటివి ఏమైనా చేయండి. ట్యాక్స్ ఇన్సెంటివ్స్, ఫర్దర్ పవర్ టారిఫ్లు తగ్గించడము, ఇంకా ఏదన్నా రా మెటీరియల్ రిలేటెడ్ దాంట్లో వాళ్ళకి ఏదన్నా బెటర్ ఫెసిలిటీ ఇస్తామను ఒక యాక్షన్ ప్లాన్ లేకుండా రెడ్ బుక్ చూపిస్తాం, తాడు తీసేస్తాం, తోలు తీసేస్తాం అంటే ఇలాంటి పెద్ద కంపెనీలు పక్క రాష్ట్రాలకు వెళ్తాయి, మన దగ్గరికి రావు అప్పుడు. And Andhra Pradesh industrially not that advanced when compare as compare to మనకు తమిళనాడు కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, telangana తో hyderabad తో పోల్చుకుంటే andhrapradesh ఇండస్ట్రియల్గా అంత అడ్వాన్స్డ్ కాదు. సో ఈ రాష్ట్రాలని ధీటుగా ఎదుర్కొని మన దగ్గరకు పెట్టుబడులు రావాలంటే we need to put additional efforts అండి. అడిషనల్ ఎఫర్ట్స్ పెట్టకపోగా రెడ్ బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, తోలు తీసేస్తాం, తాడు తీసేస్తాం అంటే పెట్టుబడిదారులు రారు, పెట్టుబడులు పెట్టరు andhrapradesh లో. మీకేమి, మీకు పదవులు మీ చేతిలో ఉంటాయి, మీరు క్యాన్వాయ్లో మీరు తిరుగుతూ ఉంటారు, మీ లగ్జరీస్ మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ యువత కదా ఉద్యోగాల ద్వారా అల్లాడిపోయేది.
సో మీరు యువత నోట్లో మట్టి కొట్టద్దు మీ వెండేటా politics కి వెళ్ళి. Thank you.